ఈరోజు నాంపల్లి క్రిమినల్ కోర్టులో TPCC legal cell Hyderabad district తరపు నుంచి మేము పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ మినిస్టర్ గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగినది. అందరూ చాలామంది అడ్వకేట్స్ అందరూ వచ్చి కేక్ కటింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది లీగల్ సెల్ తరపు నుంచి. అదేవిధంగా నిన్న ఆపరేషన్ సింధూరు దళాల మన దేశ దళాలు మన పాకిస్తాన్ పైన నిన్న చేసిన అటాక్ పైన సక్సెస్కి మేము అందరము అడ్వకేట్ తరపు నుంచి, లీగల్ సెల్ తరపు నుంచి మేము ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు 50 సంవత్సరాల ముందు మాక్ డ్రిల్ మళ్ళీ గుర్తు చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని అవేర్నెస్ ఇవ్వడము, ప్రజలలో అవేర్నెస్ ఇవ్వడము, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏమైనా ఇలాంటి అటాక్ జరిగినప్పుడు ఎలా మనము సేవ్ చేసుకోవాలనే విషయాన్ని మన ప్రజలకు అవేర్నెస్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమన్వయంగా కలిసి అందరినీ అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ షాపింగ్ మాల్లో, మార్కెట్లలో ఎక్కడ ఎక్కువ మంది గుమిగూడతారో అక్కడ ప్రజలు ఎక్కువగా వెళ్ళకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో అటాక్ జరిగితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎవరు అలాంటి ప్లేసెస్లో వెళ్లకుండా, ఇది మన భారతదేశంలో ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి, ప్రజల బాధ్యత కాబట్టి మనమందరము అవేర్నెస్ ఉండాలి, కొంచెము అలర్ట్గా ఉండాలని ఈ సమయంలో టీపీసీసీ లీగల్ సెల్ తరపు నుంచి మేము చెప్పడం జరుగుతుంది.
చలో తీసుకో.
రండి మేడం, రండి మేడం, అన్న పట్టుకోండి అన్న. మేడం రండి. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Ponnamanna, happy birthday to you.
అరే ప్లేట్లు.
హృదయం మీద
పేపర్ ప్లేట్లు.